ysrcp నిర్వహించిన రైతుల పోరు అనేది నిజంగా అది భారీ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. అటు శ్రీకాకుళం నుంచి ఇటు హిందూపురం వరకు మొత్తం అంతా రాష్ట్రం అంతా కూడా ఎక్కడ చూసినా రైతులందరూ పాల్గొన్నారు, స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఎంతంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ కదిలి వచ్చారని చెప్పాలి రోడ్డు మీదకి. ఎంత ఇబ్బంది పడుతున్నారో రైతులు. చంద్రబాబు నాయుడు అంటేనే రైతులకి, చంద్రబాబు నాయుడు వచ్చాడంటేనే రైతులు, మహిళలు, నిరుద్యోగులు వీళ్ళు ముగ్గురిని చంద్రబాబు నాయుడు ఏడిపిస్తూనే ఉంటాడు ఎప్పుడు కూడా అంతే. కానీ చంద్రబాబు నాయుడు 3 సార్లు సీఎంగా అయినా కూడా ఎప్పుడు కూడా డబ్బాలు కొట్టుకోవడమే, ఆ పచ్చి మీడియాని అడ్డం పెట్టుకుని, కానీ తను చేసిందంటూ ఏమీ లేదు, ఏమీ లేదు. అది అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్తూనే ఉంటారు, ప్రజలు మోసపోతూనే ఉంటారు, ఓటేస్తూనే ఉంటారు. సరే, ఈసారి మాత్రం భారీగా మోసం చేశాడే ప్రజలని చెప్పాలి. రైతులకి ఇంతకుముందు రుణమాఫీ అని చెప్పి భారీ మోసం చేశారు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ని నమ్మి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పని చేయిస్తాడు అని నమ్మి ఓటేశారు. కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కన్నా ఇంకా పెద్ద మోసగాడని ఇప్పుడు బాగా అర్థమైంది ప్రజలకు కూడా. సో నిన్న పిలుపు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన రైతుల పోరు కార్యక్రమం భారీ సక్సెస్ అయింది. ప్రతి ఒక్కరూ ysrcp అంటే ఇన్ని రోజులు నిద్రా వ్యవస్థలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు నిద్రలేసి రోడ్డు మీదకి వచ్చారు, రైతులతో కలిసి పాల్గొన్నారు. పాల్గొని ఆర్డీఓకి ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ వినతి పత్రం కూడా ఇచ్చారు. యూరియా వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు చూస్తూనే ఉన్నాం. ఎక్కువగా మాట్లాడితే యూరియా ఎక్కువ వాడద్దండి, మీరు తమాషాలు చేస్తున్నారు, రైతుల్నే ఒక బెదిరించే స్థాయికి వచ్చేసాడు చంద్రబాబు. ఒక సీఎం స్థాయిలో ఏమనంటే నేను మీ ఇంటికి పెద్దన్న అంటాడు. పెద్దన్న అన్నప్పుడు ఎలా చెప్పాలి అంటే కనీసం వాళ్ళకి రైతులు తినే రోజు మనం తినే ఫుడ్ తింటున్నామంటే అది రైతులు పండిస్తేనే తింటున్నాం. చంద్రబాబు నాయుడు రోజు తినే తిండి కూడా రైతులు పండిస్తేనే కదా. అలాంటి కనీసము కృతజ్ఞత కూడా లేకోకుండా రైతుల్ని బెదిరించి మీరు ఎక్కువగా మాట్లాడితే మీ మీద కేసులు పెట్టి లోపలేస్తాం మీకు అంటూ నోటికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళని బెదిరివ్వడం కూడా చూసాము. చంద్రబాబు నాయుడు ఎలా బెదిరించాడో రైతుల్ని. అంటే చంద్రబాబు నాయుడు నేను బెదిరిస్తే నాకు పచ్చి మీడియా ఉంది, కేసులు పెడతానంటే రోడ్డు మీదకి ఎవరు రారనుకున్నాడు. కానీ బరిదెగి రైతులు కడుపు మండి బరిదెగిచ్చినప్పుడు ఏ ఏ కేసులకి దేనికి భయపడరు అనేది చంద్రబాబు నాయుడు గుర్తిస్తే బాగుంటుంది. ఏదో బెదిరిస్తే బెదిరిపోతారు అనుకునే ఆ స్టేజ్ పోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు యూరియా ఏమనంటే యూరియా టన్నులు టన్నులు ఉందంటారు. మరి ఎక్కడికి పోయింది టన్నులు టన్నులు యూరియా అంతా? తెలంగాణకి అంతా <clears throat> black మార్కెట్లో అమ్ముకుంటున్నారు, తెలంగాణకి తరలిస్తున్నారు అంటూ పేరు నాని చెప్పడం కూడా చూసాము. చాలామంది కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, రోజా గారు కానీ చాలామంది ఎంతమంది చంద్రబాబు నాయుడు అక్కడ వాళ్ళంతా బ్లాక్ మార్కెట్లో తరలిపోతుంది, ఇటు తెలంగాణకి టీడీపీ వాళ్ళు గోడౌన్లో స్టాక్ పెట్టుకొని ఇక్కడ గోడౌన్కి వచ్చిందంతా టీడీపీ వాళ్ళు తరలిచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆ టీడీపీ వాళ్ళ గోడౌన్లో ఉండే ఆ యూరియానంతా బయటికి తీయండి, మీరు ఎంతైనా దోచుకోండి కానీ రైతులకి మేలు చేయండి మీరు అంటూ కూడా పేర్నాని మాట్లాడడం కూడా చూసాము. మీరు ఫస్ట్ రైతులకి మేలు చేయండి, టీడీపీ గోడౌన్లో దాచిపెట్టిన మొత్తం యూరియానంతా బయటికి తీసి రైతులకు పంచండి అంటూ కూడా పేర్ని నాని వార్నింగ్ ఇవ్వడం కూడా చూసాము. ప్రతి ఒక్కరూ ప్రతి రైతు ఈరోజు చూసాము నిన్న చంద్రబాబు నాయుడుకి మరి ఇప్పటికైనా బుద్ధి వస్తుందో లేదో చూడాలి. ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతుల పోరు అనేది భారీ భారీ సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. భారీ సక్సెసే అయ్యింది.